చిన్న సినిమాలు తీయడం చాలా కష్టం.
అవునండి.
తీస్తే పెద్ద సినిమా తీయాలి, లేదంటే చిన్న సినిమా తీయొచ్చు.
హ్మ్.
కానీ మీడియం రేంజ్ సినిమాలు మాత్రం జోలికి వెళ్ళొద్దని చెప్పేసి ఇండస్ట్రీలో ఒక మాట బలంగా వినిపిస్తుంది.
హ్మ్. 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 ఓకే.
దాన్ని అందరూ కట్టుబడి అది నిజమే అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
మీరు మాత్రం మీడియం రేంజ్ సినిమాలే చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇది కూడా ఒక రకంగా గ్యాంబ్లింగ్, పెద్ద గ్యాంబ్లింగ్ మీరు ఆడుతుంది.
గ్యాంబ్లింగ్ అదేం కాదు సార్. చిన్న సినిమా, పెద్ద సినిమా, మీడియం సినిమా అంటున్నారు మీరు. చిన్న సినిమా తీసి డబ్బులు పోగొట్టుకున్న ప్రొడ్యూసర్లు ఉన్నారు. పెద్ద సినిమా తీసి డబ్బులు పోగొట్టుకున్నారు. మీడియం సినిమా తీసి డబ్బులు పోగొట్టుకున్నారు. తీసే కథ మంచిదైతే కొత్త వాళ్ళతో అయినా బ్లాక్ బస్టరే, మీడియం హీరో అయినా బ్లాక్ బస్టరే, పెద్ద హీరో అయినా బ్లాక్ బస్టరే. కంటెంటే డిసైడ్ చేస్తుంది సార్. వరుసగా హిట్లు పడినాయి సార్. ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు, అందరూ ప్రొడ్యూసర్లు అందరూ హ్యాపీగా ఉన్న టైం ఇది. దాన్ని కంటిన్యూ చేయాలి 4 సినిమాలు.
కానీ నిజంగానే మీరు అన్నట్టు సెప్టెంబర్ చాలా మంచి మంత్, ఇండస్ట్రీకి ఒక మంచి బూస్టప్ వచ్చింది కదా.
అవును. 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 వరుసగా పడిన ప్రతి సినిమా హిట్ అవుతూ వచ్చింది కదా!
యావరేజ్ సినిమా, ఫ్లాప్ సినిమా అనుకున్న సినిమాలు కూడా రేస్లోకి వచ్చేసి ఆడేస్తున్న సందర్భాలు ఉన్నాయి.
హ్మ్. ఆ! ఓకే.
అంటే జనం మూడ్ మారిపోయింది అంటారా? ఆడియన్ మూడ్.
జనం థియేటర్‌కి బాగా వస్తున్నారు అనిపించింది సార్. ఇప్పుడు మొన్నటిదాకా ఓటీటీ అని మాట్లాడుకున్నాం కదా! అందరూ ఓటీటీ, ఓటీటీ వాళ్ళు కూడా రెస్పాండ్ అయ్యి ఓటీటీ కాదు మేము థియేటర్‌లో రెడీగా ఉన్నాం. మంచి సినిమాలు తీస్తే అనే దాంట్లోకి వచ్చేసారు అనిపిస్తుంది.
చూస్తాం.
రావాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా.
చిన్న సినిమాలు, మీడియం రేంజ్ సినిమాలు కనీసం ఆడియన్కి ఆ టికెట్ రేట్ అందుబాటులో ఉంటే బాగుంటుంది అన్న డిస్కషన్ నడుస్తుంది.
హ్మ్. అవును.
ఎలాగే పెద్ద సినిమా పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తుందంటే 1000 రూపాయలు ఇవ్వడానికో 400 ఇవ్వడానికో ఆడియన్ రెడీగా ఉన్నారు.
హ్మ్. అవును.
మీడియం రేంజ్ సినిమాలు, చిన్న సినిమాలకి కొంచెం తగ్గిస్తే ఇంకొంచెం ఆక్యుపెన్సీ పెరుగుద్దేమోగా.
ఇప్పుడు మీడియం సినిమాలకి నార్మల్ రేట్లే ఉన్నాయి కదా సార్. మనమే టికెట్ రేట్లు పెంచట్లా.
అవును, కొంచెం తగ్గిస్తే అంటున్నాను నేను.
హ్మ్.
తగ్గిస్తే ఏమైనా ఇంకొంచెం ఆక్యుపెన్సీ, పండగ సీజన్ కదా, ఫ్యామిలీ మొత్తం వచ్చి చూసేలాగా ఏమైనా ఉంటుంది.
హ్మ్. ఏమో మీ ఇంటర్వ్యూలో మీరు మంచి క్వశ్చన్ అడిగారు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను కూడా మా నైజాం డిస్ట్రిబ్యూటర్ రాజు గారితో గారితో డిస్కస్ చేస్తాను. మీరు చెప్పింది ఆలోచించాలి. మంచి పాయింట్ చెప్పారు.
ఎందుకంటే 4 సినిమాలు ఉన్నాయి, వాళ్ళకి 4 సినిమాలు చూడాలని ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
ఒక సినిమా మీద పెట్టేదానికన్నా 4 సినిమాలు చూస్తే ఎంజాయ్ చేస్తే నా సినిమా ఇండస్ట్రీకి మేలు, మీకు కూడా ఆక్యుపెన్సీ పెరుగుతుంది.
అవును. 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 మంచి పాయింట్ చెప్పారు.
అలాంటిది.
డెఫినెట్‌గా ఇంటర్వ్యూ అయిపోయి కిందకి వెళ్ళగానే ఫస్ట్ ఈ పనిలోనే థింకింగ్ స్టార్ట్ చేస్తాను.
<laughs> సార్, చాలామంది చెప్పేది ఏంటంటే మీతో పనిచేసేవాళ్ళు రాజేష్ దండ పైకి అలా కనిపిస్తుంది కానీ కొన్ని విషయాలు చాలా మొండిగా ఉంటారు అంటుంటారు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
అవునా?
నిజమే. ఉంటాను.
ప్రొడ్యూసర్లతోనూ, ఒక ప్రొడ్యూసరు డైరెక్టర్తోనూ హీరోతోనూ నెగ్గుకు రావడం ఎంతవరకు కష్టం అండి ఈ రోజుల్లో?
హ్మ్. నెగ్గుకు రావటం అంటే సార్, ఇప్పుడు లక్కీగా నేను చేసిన హీరోలు అందరూ నేను డిస్ట్రిబ్యూటర్‌గా ఉన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ సార్. నాకు నరేష్ గారు కానీ, మన సందీప్ గారు కానీ, వాళ్ళతో ఇప్పుడు రెండు రెండు సినిమాలు చేశాను. విష్ణు గారు వెరీ వెరీ హ్యాపీ, కిరణ్ గారు ఇంకా హ్యాపీ. నేను ఎప్పుడు అలాంటి టాస్క్ నేను ఎప్పుడు ఫేస్ చేయలే. డైరెక్టర్లు కూడా అంత కొత్త డైరెక్టర్లు, మళ్ళీ సేమ్ డైరెక్టర్లతో మళ్ళీ రిపీట్ చేయాలని కూడా ఉంది నాకు. నాకంత కంఫర్ట్గానే ఉంది. అలాంటిది ఇంకా నేను ఫేస్ చేయలే. మేబీ ఫ్యూచర్లో ఫేస్ చేస్తానో తెలియదు.
అంటే ఏ విషయంలో మీరు పట్టుగా ఉంటారండి?
పట్టుగా అంటే సార్, ఇప్పుడు కథ ఏదైతే మనం విన్నామో అదే నేను తెద్దాం అంట. నాకు బెటర్మెంటు, షూటింగ్కి వెళ్ళిపోయింది మారుద్దాం, అవి ఏం వద్దనుకుంటా. అలాంటిది ఒకటి. రేపేమన్నా నాకు నచ్చలే, ఇంకో నలుగురు ఒపీనియన్ కూడా నచ్చలేదు అని ఉంటే దాన్ని మాత్రం నేను ఫైట్ చేస్తాను. నా ఒక్కడు ఒపీనియన్తో కాదు, ఇంకొక ఇద్దరు ముగ్గురైనా మనకు ఉంటారు కదా సన్నిహితులు, మన సినిమా చూసి వెల్విషర్లు, సలహాలు ఇచ్చేవాళ్ళు, దాని దగ్గర నేను పట్టుబడతా. సినిమాకి ఏది కావాలో చేయడానికి నేను ఫైట్ చేస్తాను.